ఏదో శారీస్ పేజ్ వాళ్ళు నన్ను మోసం చేశారు అని.
నీకు ఎలా కనిపిస్తున్నాను? మీకు ఎలా కనిపిస్తున్నా? అడుక్కునే అలా కనిపిస్తున్నామా?
మరి టూ మచ్ అసలు. అంతకుముందు ఒకటి చూసుకుంటే పికిల్స్ ఒకటి, ఇప్పుడు చూసుకుంటే వీళ్ళు ఎవరు రీసెంట్గా its me laya వాళ్ళు ఇట్లా బట్టలు తీసుకొని కొని
Yeah! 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 Yeah!
ఇలా చెప్పండి అని చెప్పాను. ఆవిడ రీల్ చేయలేదు, గుర్తు గుర్తు లేనన్ని ప్రమోషన్స్ ఏమో చేయలేదు వాళ్ళు.
చాలా హంబుల్గా చాలా హంబుల్గా
మనం పిచ్చోళ్ళమనా అర్థం? మనం పిచ్చోళ్ళమనా అర్థం?
ఇన్ఫ్లుయెన్సర్లకు అయితే మంచి డ్యామేజ్ అవ్వని ప్రొడక్ట్లు పంపిస్తారు ప్రమోట్ చేయడం కోసం. మరి అదే ఇట్లా పైసలు పెట్టి కొనుక్కున్న వాళ్ళకి డ్యామేజ్ పంపిస్తారు. వీళ్ళ పైసలు పోతే పోయినాయి, కానీ నాకు ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి మీ పేజ్ ప్రమోట్ కావాలి ప్రమోట్ కావాలి. Hi everyone, welcome to Sowmyas T V. So నిన్న మన ఛానల్కి ఒకరు మెసేజ్ చేశారు, ఏదో శారీస్ పేజ్ వాళ్ళు నన్ను మోసం చేశారు అంటూ. సో తనకు ఒకసారి లైవ్ కాల్ తీసుకుందాం, అసలు ఏం జరిగిందో ఒకసారి కనుక్కుందాం. నేను వాళ్ళకి మాట ఇచ్చినా నేను రేపు కాల్ చేస్తాను అని. హలో, నేను సౌమ్య అండి, sowmyas tv నుంచి.
హలో! ఆ! సిస్టర్ చెప్పండి.
నిన్న మెసేజ్ చేశారు కదా,
ఆ! అవునండి.
అసలు ఏం జరిగింది?
మే ఎయిత్‌కి మేము ఆర్డర్ చేసినాం. ఆర్డర్ చేస్తే నాకది నైన్టీన్త్ మేకి రిసీవ్ అయింది.
ఓకే
రిసీవ్ అయిన తర్వాత నేను ఆహ్, శారీ నేను ఆల్రెడీ మొత్తం వీడియో తీసినా, ఆమెకి సెండ్ చేసినా గూడా. సెండ్ చేసిన తర్వాత తనేమని చెప్పిందంటే డ్యామేజ్ వచ్చింది గదా! దానికి గూడా నాకు రిప్లై వన్ డే తర్వాత ఇచ్చింది.
ఓకే,
ఆ! సరే రిటర్న్ జ ఒకటి పల్లు దగ్గర ఏమన్నా కనిపించేలా ఉంటేనేమో ఫిఫ్టీ రూపీస్ ఇస్తా. మీరు రఫ్ చేయించుకోండి అని చెప్పింది. ఒకటి. అండ్ సెకండ్ ఏంటంటే
ఇచ్చినప్పుడే అంటే ఇచ్చినప్పుడే మంచిగా ఇవ్వాలి కదా.
ఆ! కానీ తను చెప్పింది మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఇస్తా రఫ్ చేయించుకోండి. లేదంటే రిటర్న్ చేయండి. ఫిఫ్టీ రూపీస్ ఏమో అయితది చార్జ్ పోస్టల్‌లో పంపించేయండి అని చెప్పింది. అండ్ మనం నేను పెట్టింది డ్యామేజ్ శారీ అయితే కాదు గదా! నేనెందుకు అది తీసుకోవాలనుకుంటా?
అవును.
సో, మా అమ్మ మా అమ్మ అసలు యాక్చువల్‌గా మా అమ్మ మా అమ్మ కోసమని చేషినయి అవి. మా అమ్మ ఏమన్నదంటే అదెందుకు అంటే ఒకటి డ్రెస్‌కి కన్వర్ట్ చేసుకోవడానికి ఓకే గాని, అయినా మనం పెట్టింది డ్యామేజ్ కాదు గదా! రిటర్న్ చేసేయి ఫిఫ్టీ రూపీస్ అంటుంది గదా! అని పోస్టల్ దగ్గర నేను మా బ్రదర్‌తో పంపించేషిన. పంపించేసిన తర్వాత ట్వంటీకి ఆహ్, అన్నయ్యకి ఇచ్చేసినాం పోస్టల్ అన్నయ్యకి.
ఓకే
ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే అన్నయ్య ఏం చేసిండంటే, ఆ రోజు ఇంకా త్రీ అయింది. వెళ్ళదు గదా! పోస్టల్ త్రీ వరకే ఉంటది. తర్వాత పంపించేసిండు. ఆ! నాకు ఆల్రెడీ అవన్నీ పంపించేసిన తర్వాత నేను అక్కకి, సిస్టర్‌కి మేము మొత్తం అన్ని సెండ్ చేసేసిన. సెండ్ చేసిన తర్వాత తనేమని చెప్పిందంటే, సరే వెయిట్ చేయండి. మీ thank you for Suji collection అంటే షాపింగ్ చేసినందుకు thank you అని ఒకటి చిన్న నార్మల్‌గా పెడతారు కదా అన్నిటికి. అట్లా పెట్టేసింది.
ఓకే, వాళ్ళది sujji collections.
ఆ! అందులో పెట్టేసిన తర్వాత ఏమని చెప్పిందంటే ఆహ్, శారీ నెక్స్ట్ నేనేం అడగలేదు. శారీ వస్తదా అని నేను two day ఆహ్, టూ, త్రీ డేస్ తర్వాత అడిగిన.
అడిగిన తర్వాత వస్తుంది వెయిట్ చేయండి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అని టెన్ డేస్ అని చెప్పింది అంతే.
హ్మ్.
చెప్పిన తర్వాత యాక్చువల్ గా రిసీవ్ అవ్వాలి, రిసీవ్ అయిన తర్వాత నీకు వస్తుంది అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
నేను ఒక త్రీ ఫోర్ ఎట్లాగో త్రీ మాకు అక్కడ పోస్టులు అన్నీ ఏమని చెప్పిందంటే త్రీ డేస్కి వస్తుంది అంటే రిసీవ్ అవుతుంది అని చెప్పింది.
ఓకే.
అంటే యాక్చువల్ గా మనం అంత ట్రాక్ చేయం కదా, కొంచెం ట్రస్ట్ మీదనే ఉంటాం కదా.
అవును.
సో త్రీ డేస్ తర్వాత నేను ఆవిడకి అడిగిన, అడిగితే వెయిట్ చేయండి సిస్టర్ నేను అడిగి చెప్తా అని అన్నది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పెట్టిన, మళ్ళీ అంటే త్రీ డేస్ తర్వాత ఆమె చెప్పాలి కదా, అసలు రెస్పాన్స్ కూడా లేదు. నెక్స్ట్ మళ్ళీ అడిగిన, అడిగితే కూడా అంటే వన్ డే గ్యాప్ లో మళ్ళీ నేను అడిగిన, అడిగితే కూడా రెస్పాన్స్ లేదు, వెయిట్ చేయండి అని పెట్టింది.
హ్మ్.
అప్పటి నుంచి ట్వంటీ ఎయిత్ వరకు నేను అడుగుతూనే ఉన్నా, అంటే డేకి ఒక మెసేజ్ లాగైనా అడుగుతున్నా, రిసీవ్ అయిందని కూడా చెప్పలేదు ఆమె.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
లాస్ట్ కి నేను ట్వంటీ ఎయిత్ కి ఎందుకైనా బెటర్ అంటే ట్వంటీ ఫస్ట్ కి అది పెడితే ట్వంటీ ఎయిత్ వరకు కంపల్సరీ త్రీ డేస్ అన్నది కదా,
హ్మ్. హ్మ్.
రిసీవ్ అయితే కదా అని నేను అనుకున్నా.
హ్మ్.
ఆ తర్వాత ఏమైందంటే ట్వంటీ ఎయిత్ కి నేను ట్రాక్ చేస్తే అది రిసీవ్ అయింది.
హ్మ్.
ట్వంటీ ఎయిత్ కి అదే రోజు రిసీవ్ అయింది. నేను స్క్రీన్ షాట్ చేసి ఆమెకు పెట్టిన. అప్పుడు యాక్చువల్గా ఆమెకు తెలుస్తుంది కదా డెలివరీ అయింది అని.
హ్మ్. అవును.
అయినా కూడా ఆమె ఏమని చెప్పాలి నార్మల్ గా, అప్పుడు కూడా ఆమె ఏమని చెప్పిందంటే వెయిట్ చేయండి సిస్టర్ నేను అడిగి చెప్తా అని చెప్పింది.
హ్మ్.
నెక్స్ట్ డే నేను నార్మల్ గా ఆ రోజు ఆమె ఏం చెప్పలేదు, అడిగి చెప్తాను అక్కడి వరకే లాస్ట్ మెసేజ్. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే నేను పెట్టిన ట్వంటీ నైన్త్ కి పెడితే కూడా సేమ్ వెయిట్ చేయండి అని పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
థర్టీకి త్రీ డేస్ అంటే మళ్ళీ ఆగండి అని చెప్తే నేను త్రీ డేస్ త్రీ డేస్ ఆగి ఫస్ట్ రోజు పెట్టేసిన, ఏమైంది సిస్టర్ అని.
హ్మ్.
యాక్చువల్గా డెలివరీ అయిన తర్వాత నాకు శారీ అయితే ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ లోపైనా రావాలి కదా,
హ్మ్.
ఇప్పటి వరకు నాకు శారీ రాలేదు.
ఇప్పుడు ఎన్ని డేస్ అయింది మొత్తం?
నేను ఇప్పుడు డెలివరీ అయినప్పటి నుంచి ఇప్పటికి టెన్ డేస్ కంటే ట్వంటీ ఎయిత్ కి రిసీవ్ అయింది. Twenty eighth, twenty ninth, thirty, thirty first, first, second అప్పటి నుంచి ఈ టెన్ డేస్ ఇప్పటికి కూడా నాకు ఏం రాలేదు.
హ్మ్.
అండ్ నేను నిన్న నిన్న అనుకుంటా అడిగిన, అడిగితే ఆమె నాకు ఏమని చెప్పింది అంటే వెయిట్ చేయండి సిస్టర్ అని పెట్టింది. నేను టూ డేస్ ముందు ఏమని పెట్టినా అంటే మీరు అసలు రిసీవ్ అయ్యిందని కూడా నా నాకు ఆమె అసలు రెస్పాన్స్ ఇవ్వలేదు.
అంటే మీరు శారీ రిటర్న్ పంపించిన తర్వాత టెన్ డేస్ అయింది.
టెన్ టెన్ డేస్ అయిపోయింది, ప్లస్ ఇంకా ఫోర్ డేస్
అయిపోయినాక కూడా ఇంకా ఏం రిప్లై లేదు ఇంకా.
రిప్లై కనీసం ఆమె రిసీవ్ అయింది అని కూడా నాకు చెప్పలేదు. నేను అడిగి చెప్తా అని మాత్రమే చెప్తుంది.
హుహు.
నేను అప్పుడు అడిగినా రిసీవ్ అయినట్టు మనకు తెలుసు కదా, డెలివరీ పడింది అంటే రిసీవ్ అయినట్టే కదా,
అవును. అక్కడ మనకు చూపిస్తది కదా! స్టేటస్‌లో చూపిస్తది. ఏ రోజు డెలివరీ అవుతుంది.
ఆ ట్రాకింగ్ లో చూపిస్తుంది అని చెప్తే అది కూడా స్క్రీన్ షాట్ చేసిన.
అవును.
అండ్ ఆమె ఇన్షర్ట్ చేస్తే కూడా ఇప్పుడు మనకి మన పేరు మీద బుక్ చేస్తే కూడా మనకు చూపిస్తుంది కదా డెలివరీలో, సైట్ లో ట్రాకింగ్ లో చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా కూడా చూసినా అందులో కూడా మీరు ఏమి వేయలేదు కదా సిస్టర్ అంటే ఆహ్, అప్పుడు కూడా రెస్పాన్స్ లేదు. వెయిట్ చేయండి అని పెట్టింది. ఆ నెక్స్ట్ డే నేను ఇగ డైరెక్ట్ అనేసినాను. మీరు శారీ పంపిస్తే పంపిస్తాను. లేదంటే ఇప్పుడు అదైనా చెప్పాలి కదా! పంపియకపోతే పంపియను అనంటే అమౌంట్ అయినా రిటర్న్ చేయండి అని పెట్టేసిన.
అవును. హ్మ్.
దానికి కూడా రెస్పాన్స్ అసలు లేదు. వెయిట్ చేయండి అని పెట్టింది.
హ్మ్.
ఇంకా ఆ నెక్స్ట్ డే నేను పెట్టేసిన. ఇప్పుడు ఇంట్లో కూడా మా వాళ్ళు కూడా అడుగుతారు కదా!
అవును కదా!
అడిగితే నేను డైరెక్ట్ అడిగేసిన. మీరు ఇవ్వక అసలు అమౌంట్ ఇవ్వను, శారీ ఇవ్వను అని డైరెక్ట్ చెప్పండి. ఇంకిన్ని సార్లు మెసేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆహ్, ఇంకా నేను కూడా చేయకుండా ఉంటది కదా!
హ్మ్.
ఇంకా అడిగేస్తాం, ఆహ్, లైట్ తీసుకుంటాం.
హ్మ్.
ఇంకా పోయింది అన్న ఒక హోప్ అన్నా వదులుకుంటాం కదా!
హ్మ్.
అండ్ ఇంట్లో కూడా నాకు చెప్పుకోవడానికి ఉంటది. వెయిట్ చేయండి అన్న విషయాన్ని నేను ఇంట్లో మా మమ్మీకి ఎట్లా చెప్పాలి? ఒకరోజు చెప్తా, సెకండ్ డే చెప్తా. అట్లా డైలీ అదే చెప్తే ఇప్పుడు మా అమ్మైనా నన్ను ఏమంటది?
హ్మ్. ఇప్పుడు ఎంత పెట్టి తీసుకున్నారు మీరు శారీస్?
ట్రిపుల్ నైన్‌కి టూ అవి శారీస్.
త్రిపుల్ నైన్‌కి టూ. ఓకే. Thousand rupees.
ఆ! ఆమె ఒకటి ఆహ్, డ్యామేజ్ ఏదొచ్చిందో అది ఇచ్చేయమన్నది.
ఓకే. ఆ ఒక్క శారీ మీరు రిటర్న్ చేసిర్రు.
ఇచ్చేయమంటే నేను రిటర్న్ చేసేసిన. హ్మ్. ఇంకొకటి నాకు రావాలి. కానీ ఇవ్వలేదు. నేను మెసేజ్ పెడితే ఆ మెసేజ్‌కి ఆమె కరెక్ట్‌గా నేను ఎప్పుడు మెసేజ్ పెట్టినా ఆమె ఎప్పుడూ సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వలేదు. నేను పెట్టేసి నార్మల్‌గా ఆఫ్‌లైన్ అయ్యి ఎళ్ళిపోయినా.
హ్మ్.
ఎళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ సిక్స్‌కి అట్లా అనుకుంటా చూషినా.
హ్మ్.
ఫైవ్‌కి ఆమె నాకేమని పెట్టిందంటే నార్మల్‌గా మీ శారీ ఎటు వెళ్ళలేదు, ఎవరు తీసుకెళ్ళలేదు, మీకొస్తది అని పెట్టింది ఒక మెసేజ్ వాయిస్‌లో.
హ్మ్.
అండ్ ఇంకొక అక్కడితో వదిలేయొచ్చు కదా!
హ్మ్. హ్మ్.
కనీసం ఈ డేట్ వరకు వస్తదన్నా అయిపోతది కదా! ఆ తర్వాత ఇంకా రెండు వాయిస్ మెసేజ్‌లు పెట్టింది.
హ్మ్.
ఏమని అంటే ఆహ్, ఒకటేమో మేమేం మీకు ఎట్లా కనిపిస్తున్నా అసలు నేను? శారీస్ ఇవ్వండి, ఆహ్, అమౌంట్ లే అమౌంట్ ఇయ్యను, ఆహ్, శారీ ఇవ్వను అదైనా చెప్పండి అని పెడితే మీకు ఆహ్, ఈ మెసేజ్‌లకి అసలు మేమేం ఎట్లా కనబడుతున్నాం? అడుక్కునే వాళ్ళలాగా ఏమైనా కనబడుతున్నామా? అని పెట్టింది.
అదేంది మీరు అన్న మాటకి తను అన్న మాటకి సింకే లేదసలు.
ఓకే. అహా! ఇక్కడ అడుక్కునే వాళ్ళెవరు?
హ్మ్. అయినా కూడా అసలు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా!
అది క్వెషన్ మార్కే గదా! అండ్ నెక్స్ట్ ఇంకేం పెట్టిందంటే, మేము ఎవరు ఒక్క రూపాయి తీసుకోవట్లేదు.
CUSTOMERS ఎట్లా ట్రీట్ చేయాలి?
మేము కష్టపడి సంపాదించుకుంటున్నాం సిస్టర్ అని పెట్టింది. అంటే మేము అడుక్కు తినుకుంటూ తీసుకొని వచ్చి ఆమె దగ్గర శారీస్ తీసుకున్నామా? లేకుంటే ఆమె దగ్గర తీసుకునే వాళ్ళందరూ అడుక్కునే వాళ్ళా?
హుహు. శారీ అడిగితే మీ డబ్బులు తీసుకొని కూడా ఇట్లా ఇట్లా బిహేవ్ చేస్తున్నారా?
ఇంత రూడ్‌గా బిహేవ్ ఆ! అని పెట్టేసింది. పెట్టేసిన తర్వాత మీకు నేను ఇంకొకటి పెట్టలేదు సిస్టర్. అది నేను కొంచెం అయిన తర్వాత సెండ్ చేస్తా.
హ్మ్. హ్మ్.
అండ్ జీఎస్ఎం పిల్ల అని ఒకటి ఆహ్, కృష్ణ కృష్ణవేణి అని ఒక ఆమె ఉంటది. యాక్చువల్‌గా ఆమె పెట్టింది శారీస్ ఇవి. అంటే తన పేజ్‌లో తన వీడియోస్‌లో స్టిచ్చింగ్ వీడియోస్ చేస్తది తను.
హ్మ్. హుహు.
అందులో నార్మల్‌గా ఈ వీడియో వస్తే సరే అంటే కొంచెం కొంతమందిని మనం ట్రస్ట్ చేస్తాం గదా! ఇప్పుడు కొన్ని కొంతమందిని మనం చూస్తాం గదా! యూట్యూబ్‌లో గూడా అన్నీ చూడం గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడని అడిగితే అసలు ఆమె పెడితే ఆ వీడియో చూసి నేను ఆర్డర్ చేషినా. అసలు ఈ కలెక్షన్స్ కూడా నాకు తెల్వదు.
ఓకే.
నేను అసలు ఇన్‌స్టాలో ఎప్పుడు జెయ్యను. ఎక్కువ అమెజానే మేము యూజ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఆమెను అడిగితే ఆమె ఏమన్నదంటే మీకు నేను వాయిస్ వినిపిస్తలేదంటే.
ఆమెకి ఎంతమంది ఫాలోవర్స్ ప్రమోట్ చేసిన ఆమెకి?
ఐడియా లేదు నాకు. అసలు వీళ్ళు నాకు ఐడియా లేదు ఫాలోవర్స్, ఇది నేను పెద్దగా ఎప్పుడు చూడలేదు.
ఓకే ఓకే.
మీకు శారీ వస్తది, ఆవిడ మీకు అంత నిదానంగా చెప్తుంది కదా, వెయిట్ చేయండి సిస్టర్, ఆమె బాగానే చెప్పింది అన్న రేంజ్ లో చెప్పింది ఆమె.
ఆవిడ అంత నిదానంగా మీకు ఆ, వచ్చింది కాబట్టి ఇస్తాను అని చెప్పింది. మీరు రిటర్న్ మళ్ళీ ఇచ్చారనుకు ఇచ్చారు కదా వాళ్ళకి, మళ్ళీ మీకు రావడానికి ఇంకో టెన్ డేస్ టైం పట్టిద్ది, ఇవ్వకుండా అయితే ఉండరు. ఓకే, మీరు రిటర్న్ చేశారు కాబట్టి మీకు మనీ ఒకవేళ చీర రాకపోతే మనీ రిటర్న్ మీకు వచ్చేలాగా నేను మాట్లాడతాను. మీరైతే ఎక్కడ నష్టపోరు. ఊరికే మెసేజ్లు అయితే ఎమ్మటెమ్మటి ఎమ్మటెమ్మటే మీరు రిప్లై ఇవ్వండి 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 అని కూడా పెట్టమాకండి. సారీ ఎప్పుడు పంపించారో నాకు తెలీదు. మీరు పంపించిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి రిసీవ్ అవ్వాలి. రిసీవ్ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని మీకు అక్కడి నుంచి మళ్ళీ పంపించాలి. కొంచెం టైం పట్టింది అంతే, బట్ మీకు శారీ వస్తుంది. ఇఫ్ నా డేస్ కి నాకు మెసేజ్ చేయండి, నేను మాట్లాడతాను, మీరేం మాట్లాడక్కర్లేదు. ఓకే.
ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కదా,
సిస్టర్ హలో,
ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కదా,
ఫిఫ్టీన్ డేస్ అయిపోయి ఇంకొక టూ డేస్ అయితే, టూ డేస్ కూడా కాదు, ఈ నెక్స్ట్ డేకి ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది.
మరి ఇప్పుడు తనకు ఒకసారి మెసేజ్ చేయకపోయారా ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కదా అని?
నేను నిన్నే చేసా ఆమెకి, చేస్తే ఇవన్నీ మెసేజ్లు పెట్టింది. యాక్చువల్ గా నేను చేసింది ఆమెకి శారీ గురించి అని కాదు, ఆమె వే మాట్లాడే వే CUSTOMERS తో ఆ విధంగానే మాట్లాడతారా అన్న వేలో నేను మొత్తం వీడియో సెండ్ చేసిన ఆవిడకి.
మీ లొకేషన్ ఎక్కడండి? మీరు అంటే మీరు డెలివరీ పెట్టింది ఏ లొకేషన్కి?
హన్మకొండ.
హన్మకొండ. వాళ్ళు ఉండేది హైదరాబాద్ కదా.
అవును.
sujji collections ఎప్పుడు మొన్న
కానీ ఆవిడ వచ్చే అన్ని కూడా హైదరాబాద్. నేను యాక్చువల్ గా మాకు మేము గౌడ్స్, అసలు మాకు ఎల్లమ్మ ఫెస్ట్ జరుగుతుంది ఈ మంత్ లోనే, లాస్ట్ మంత్ లో బోనాలు చేస్తారు.
ఓకే ఓకే
దానికోసమని నేను త్రీ డేస్ ముందు ఫోర్ డేస్ ముందు ఆర్డర్ చేసిన. ఎందుకంటే నెక్స్ట్ వేసుకోవచ్చు కదా అని అని చెప్పేసి మా మమ్మీకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి దానికోసం నేను ఆర్డర్ చేసిన.
ఓకే ఓకే.
కానీ అది ఆమె చెప్పేసింది టెన్ డేస్ అని చెప్పేసరికి నేను పేమెంట్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఇంకా తొందర రాదు అని.
మీరు పే చేసి మీరు ఇచ్చిన అమౌంట్నే కదా మీరు అడిగింది కూడా, రిటర్న్ చేయండి లేకపోతే శారీ ఇవ్వండి అని.
అవును, ఆవిడ అసలు మాట్లాడే వే కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం ఏ సైడ్ లో తీసుకున్నా CUSTOMERS కి ఎవ్వరు అంత ఘోరంగా రెస్పాన్స్ అయితే ఇవ్వరు.
అడుక్కునే వాళ్ళలాగా అనిపిస్తున్నామా అంటే మరి టూ మచ్ అసలు. అంతకుముందు ఒకటి చూసుకుంటే ఒక ఆమె ఆ పికిల్స్ ఒకటి, ఇప్పుడు చూసుకుంటే వీళ్ళు ఎందుకు ఇట్లా CUSTOMERS ఇట్లా బిహేవ్ చేస్తున్నారు?
యాక్చువల్ గా వీళ్ళని ప్రమోట్ చేసే వాళ్ళని అనాలో, ఇప్పుడు ఈమె ప్రమోట్ చేస్తుంది. ప్రమోట్ చేసినప్పుడు సరే ఇప్పుడు నాకు కరెక్ట్ రాలేదన్నప్పుడు ఆవిడ నేను పెట్టింది శారీ ఎప్పుడు వస్తది అనే దాని గురించి కాదు, ఆవిడ మాట్లాడే పద్ధతి ఇదేనా అని పెట్టిన. పెడితే ఆమె don't feel bad అని పెట్టేసింది.
అదేంటి
మొత్తం చూడమని చెప్తే don't feel bad అని బ్యాడ్ ప్లీజ్ అని పెట్టింది.
హుహు.
అంటే ఇప్పుడు ఈవెన్ అంటే అప్పుడు ఇప్పుడు నన్ను అన్నది నార్- అసలు యాక్చువల్ గా ఎవరైనా కూడా శారీ డ్యామేజ్ వచ్చింది అన్నప్పుడు ఫిఫ్టీ రూపీస్ ఇస్తాను, ప్యాచ్ వర్క్ చేయించుకో, లేదంటే దాన్ని రఫ్ చేయించుకో అని చెప్తే ఎవరు ఊరుకోరు.
ఎవరు చెప్పరు కూడా అట్లా. రిటర్న్ పంపియండి మళ్ళీ మీకు పంపిస్తామంటారు.
డ్యామేజ్ శారీని యాక్చువల్ గా నేను పెట్టింది డ్యామేజ్ శారీ కాదు.
ఓకే.
నీకు డ్యామేజ్ శారీలు ఉన్నప్పుడు నువ్వు సేల్ చేయాల్సింది డ్యామేజ్ శారీ అన్న పేరుతో చేసుకోవాలి. నువ్వు రిటర్న్ చేయడానికి, నీకు రిటర్న్ తీసుకోవడానికి ఇబ్బంది అయినప్పుడు నువ్వు పంపించేప్పుడైనా కరెక్ట్ చూసుకోవాలి.
హ్మ్. అవును. డి అవును. చెప్పాలి.
అండ్ వీళ్ళది సుజీ కలెక్షన్ అనేది ఈమెది యాక్చువల్ గా హైదరాబాద్ అనుకుంటా, ఇప్పుడు ఉండేది ఎక్కడో నాకు తెలియదు.
హ్మ్.
కానీ ఈవెన్ నుంచి వచ్చిన శారీస్ మాత్రం అక్కడ నుంచి రాలేదు. దాని మీద ఏ ట్యాక్స్ లేవు, జిఎస్టీ లేదు, ఏం లేదు.
హ్మ్.
అది సూరత్ నుంచి వచ్చింది.
ఓకే. అంటే నాకు తెలిసి ఈమె డైరెక్ట్ వాళ్ళ దగ్గర నుంచి ఈమె బై చేసి మీకు పంపిస్తున్నట్టుంది.
వాళ్ళ నుంచి మనకి ఆ, వీళ్ళకి సేల్ చేస్తుంది.
అదే అదే. హ్మ్. ఈమె దగ్గర కలెక్షన్స్ లేవైతే.
ఆమెకి షాప్ ఉందో కూడా అసలు తెలియదు. పేజ్ మాత్రం ఉంది, ఒక ఇన్స్టా పేజ్ మాత్రం ఉంది, అది మాత్రం నేను చూసిన.
ఎవరు రీసెంట్‌గా its me laya వాళ్ళు ఇట్లా బట్టలు తీసుకొని ఆమెనేనా?
యా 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 కరెక్ట్, అవును.
నేను ఇంతకుముందు తన వీడియో చూసినప్పుడు తనతో నేను మాట్లాడినప్పుడు ఏమన్నది, ఇట్లా చేశారు, నాకు ఇట్లా అయ్యింది అంటే పాపం అనుకున్నాను నేను. కానీ ఇప్పుడు తను కూడా ఇట్లా చేసింది అంటే, అంటే వీళ్ళు ఇట్లా ఎంతమందికి చేసిరో అందుకే దేవుడు ఇంకొక రూపంలో ఇట్లా చేసిండు అని అనుకోవచ్చు కదా. ఆమె కూడా ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తుంది ఆమె? ఆ రోజు చూసినప్పుడు చాలా మంచిగా అనిపించింది, అంటే చాలా హానెస్ట్గా అనిపించింది.
అండ్ ఆవిడ పెట్టడం యాక్చువల్ గా ఆ సిచ్యువేషన్ లో ఆమె కరెక్ట్ అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఇట్లా అందరికి డ్యామేజ్ శారీస్ ఎవరు, ఇప్పుడు నేను పెట్టినా నన్ను అనేసింది, ఇప్పుడు అంటే నన్ను నార్మల్ గా అనేసింది. ఇప్పుడు నేను పోస్టల్ సర్వీస్ నాకు దగ్గర, సో నేను పెట్టేసిన.
అవును.
ఇప్పుడు నేను వేరే వాళ్ళ హెల్ప్ తో నేను సెండ్ చేసిన, నువ్వు డ్యామేజ్ శారీస్ పంపించినా కూడా.
హ్మ్. అవును.
యాక్చువల్గా ఇప్పటి వరకు నేను ఆమెను ఒక్క మాట కూడా అనలేదు. అండ్ నేను తనని ఏం అడగలేదు, జస్ట్ మెసేజ్ పెట్టిన. ఇప్పుడు అందరూ వాయిస్ లో అయితే పెట్టలేరు కదా, ఇప్పుడు ఆమె పెట్టినట్టు వాయిస్ నేను పెట్టగలుగుతానా? పెట్టలేను.
హ్మ్.
ఎవరైనా కూడా ఇప్పుడు ఎవరైనా టెక్స్ట్ పెట్టడానికి ట్రై చేస్తారు కానీ అందరూ వాయిస్ లో పెట్టలేరు కదా.
కానీ మరీ టూ మచ్ ఆమె.
కొంతమంది కానీ మాట్లాడే వే ఉంటది. ఆ వే అనేది మళ్ళీ నేను అన్ని మెసేజ్ పెడతా ఆవిడికి. ఆమె లాస్ట్ లో నాకు ఒకటి ఇచ్చింది ఏమని తెలుసా, ఇన్ని మెసేజ్లు నేను చదవలేను సిస్టర్, మీరు ఏమనుకోకండి, ఆ మీ శారీ మీకైతే వస్తది అని పెట్టేసింది.
హ్మ్. అంటే మనము బై చేసేటప్పుడేమో చాలా హంబుల్‌గా, అదే మనం బై చేసేటప్పుడేమో హంబుల్‌గా రిప్లై ఇస్తారు, ఫాస్ట్‌గా ఉంటాయి.
మనం పిచ్చోళ్ళం అని అర్థం లేదు. అదంతే ఎందుకు, తను అసలు తనకి బిజినెస్ మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు వదిలేసుకోవచ్చు కదా, అసలు చేయొద్దు అట్లాంటప్పుడు.
హ్మ్.
ఇప్పుడు పక్కలో నువ్వు అనడానికి నీకు రైట్ లేదు కదా, నీ వంతుకు వేరే వాళ్ళు పెట్టుకుంటారు, వేరే దానిలో కొనుక్కుంటారు, అంతెందుకు నువ్వు పెడితే నీ దగ్గర తీసుకోవాలేముంది.
హ్మ్.
హన్మకొండ పెద్ద సిటీ, నార్మల్ ఏం కాదు కదా.
హ్మ్.
మేము కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ కూడా కొనుక్కోగలుగుతాం వన్ డేలో.
అవును.
నేను ఆ రోజు వెళ్ళలేక, మాకు ఇంట్లో వర్క్ ఉండి నేను వెళ్ళలేక నార్మల్ గా తీసుకుందాంలే ఆవిడ అంటే ఆమె అంత ట్రస్ట్ఫుల్ అంటే చెప్తుంది కదా, అండ్ ప్లేన్ కదా యూజ్ అయితే కదా అని అనుకున్నా నేను.
అట్లా మోసపోయారు.
కానీ ఇంత దారుణంగా మాట్లాడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు ఆమె నుంచి.
హ్మ్. తన నంబర్ ఉంటే నాకు సెండ్ చేయండి.
అండ్ వీళ్ళ దగ్గర యా నెంబర్ ఉంది.
హ్మ్. ఒకసారి పంపండి, నేను మాట్లాడతాను. హ్మ్.
ఓకే, నేను సెండ్ చేయాలా?
ఒకసారి సెండ్ చేయండి. తను పంపించింది చూసారు ఒక వాయిస్ క్లిప్, అడుక్కునే వాళ్ళలా కనిపిస్తున్నాము, అది నాకు ఒక్కసారి పంపించండి.
ఆ, అవును. ఓకే, ఇంకొకటి ప్యాచ్ చేయించుకోమని, అంటే దీన్ని రఫ్ చేయించుకోమని చెప్పింది కదా, నేను అది కూడా సెండ్ చేస్తాను.
ఒకసారి నాకు పంపించండి, నేను ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
ఓకే.
ఓకే. సో రీసెంట్గా its me laya వాళ్ళ గురించి ఇట్లా నా డ్రెస్సులు తీసుకొని వాళ్ళు నాకు ప్రమోషన్ చేయలేదు అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చింది. సో వీళ్ళు ట్రస్ట్ చేసి ఆమె దగ్గర ఆర్డర్ పెట్టుకుంటే ఆమెకు జరిగిన పరిస్థితి ఇది. చీరలు రిటర్న్ ఇవ్వండి, మీరు రబ్ చేయించుకోండి. మీరు కస్టమర్కి ఒకటి సేల్ చేసినప్పుడు ఆ ప్రోడక్ట్ ఖరాబ్ అయినా లేకపోతే ప్రింట్ డ్యామేజ్ వచ్చినా ఏదైనా కూడా రెస్పాన్సిబిలిటీ మీదే ఉంటుంది. అయినా సరే తను మీకు సెండ్ చేస్తా అని చెప్పినప్పుడు మీరు హంబుల్గా దాన్ని ఆమెను ట్రీట్ చేసి అది మీరు తీసుకొని మళ్ళీ రిటర్న్ ఆమెకు పంపించాలి. ఫిఫ్టీన్ డేస్ అయిపోయిన తర్వాత కూడా ఆమెకు మీరు ఇంకా పంపించకుండా అడిగితే అడుక్కునే వాళ్ళలా కనిపిస్తున్నామా అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అంటే మీకు ఏమంటారు, ప్రమోట్ చేసేటప్పుడు మాత్రం కస్టమర్స్ రావాలని మాత్రం కోరుకుంటారు. కస్టమర్లు అప్పుడు దేవుళ్ళు అయితే ఒకసారి కస్టమర్లు బై చేసిరనుకో అప్పుడు మాత్రం వాళ్ళని ట్రీట్ చేసే విధానం మొత్తం మారిపోతుందేమో. అదే ఇన్ఫ్లుయెన్సర్లు అయితేనేమో ఫ్రీగా ఇస్తారు. మరి వీళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళకి మరి మీరు మంచి ప్రోడక్ట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇన్ఫ్లుయెన్సర్లకు అయితే మంచి డ్యామేజ్ అవ్వని ప్రోడక్ట్లు పంపిస్తారు ప్రమోట్ చేయడం కోసం. మరి అదే ఇట్లా పైసలు పెట్టి కొనుక్కున్న వాళ్ళకి డ్యామేజ్ పంపిస్తారు. అంటే వీళ్ళు పైసలు పెట్టిరు, వీళ్ళ పైసలు పోతే పోయినాయి, కానీ నాకు ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి మీ పేజ్ ప్రమోట్ కావాలి, వాళ్ళ పైసలు పోయినా మీకు ప్రాబ్లం లేదు, అంతేనా? నిన్న నాకు ఈవినింగ్ తను మెసేజ్ చేసి రికార్డ్స్ మొత్తం పంపించింది. తను నాకు కొన్ని స్క్రీన్ రికార్డింగ్ చేసి పంపించింది. నేను అవి చూసినప్పుడు అసలు ఏం జరిగింది అని అనుకొని నేను నిన్న బిజీ ఉంటే ఈరోజు కాల్ తీసుకుంటే ఇది పరిస్థితి. సో దయచేసి అందరికి ఒకటే చెప్తున్నా, కస్టమర్స్ని వీలైతే మంచిగా ట్రీట్ చేయండి, అంతే తప్ప ఇట్లాంటి మాటలు మాట్లాడి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే వాళ్ళు మీ దగ్గర బై చేయకపోతే మీ బిజినెస్ అనేది ఉండదు. వాళ్ళని నమ్ముకునే మీరు బిజినెస్ స్టార్ట్ చేసిరు. అలాంటి కస్టమర్లు అంటే దేవుళ్ళతో సమానం అని మాట్లాడతారు. మళ్ళీ అలాంటి వాళ్ళని మీరు ఇలా ట్రీట్ చేస్తే మీ దగ్గర ఇంకొకసారి బిజినెస్ ఇలా గ్రోత్ అవుతుందా? ఇంకొకసారి ఎవరైనా బై చేస్తారా? మీరే చెప్పండి. ఇంతకుమించి నేనైతే ఏం చెప్పలేను, కానీ ఏది చెప్పినా కూడా మీరు చేసింది మాత్రం ఈ విషయంలో తప్పు. మీరు ఒక కస్టమర్ని ట్రీట్ చేసే విధానం అయితే ఇది కాదు. మీరు మార్చుకోవాలి ఈ విధానాన్ని. మీరు లేదు నేను అదే చేస్తా, అదే పని చేస్తా, అట్లనే మాట్లాడతా అంటే మాత్రం మీ బిజినెస్ కూడా మూసుకోవాల్సి వస్తుంది. తను నాకు sujji collections నెంబర్ పంపించింది, ఒకసారి మాట్లాడదాం.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
ఫోన్ కట్ చేస్తున్నారు, పిక్ చేయట్లేరు. సరే చూద్దాం ఏం రెస్పాన్స్ ఇస్తుంది. మరి కస్టమర్ని ఎట్లా ట్రీట్ చేయాలి అనేది మినిమం మనం నేర్చుకుంటే చాలా బాగుంటుంది.